నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
jagityala జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరి నాగభూషణం, తాటిపర్తి విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ నాయకులు తాటిపర్తి రామచంద్రారెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. మున్సిపల్ చైర్మన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ మాట్లాడుతూ ఎన్నికలలో పాల్గొని ఓటు వేసిన వారి అందరికీ నా ధన్యవాదాలు. పార్టీకు అతీతంగా అందరూ నాకు ఓటు వేశారు, అందరికీ కృతజ్ఞతలు. పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తానని, ఉన్న కొద్ది సమయంలోనే అభివృద్ధిలో ముందు నిలబడతారని తెలిపారు.
జీవన గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం, I Congress, జీవన గారి నాయకత్వం, జీవన గారి నాయకత్వం.
ఏం నూకుతుర్రే? సాబ్ సాబ్ నమస్తే.
ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. సందర్భంగా 24 ఓట్లు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ఎంఐఎం కానీ, ఇండిపెండెంట్ కానీ, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, అందరూ బీజేపీ వాళ్ళు, ప్రతి ఒక్కరూ ఒక 24 ఓట్లు వేసి నన్ను గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నాకు ఓట్లేసి మద్దతు ఇచ్చిన వాళ్ళకే కాకుండా నాకు ఓట్లు వేయని వాళ్ళకు కూడా వాళ్ళని కలుపుకొని మరీ నేను పనిచేస్తానని నేను మీడియా ముందు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ జీవో వచ్చిందే జీవనన్న వల్ల. జీవనన్న బీసీ మహిళ ఉండాలి ఖచ్చితంగా. బీసీ మహిళకే బీసీ మహిళకి అధికారం దక్కాలని జీవనన్న చాలా కృషి చేసి ఈ జీవో తీసుకొచ్చిన జీవనన్నకు హృదయపూర్వక ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇక్కడ లేరు, జస్ట్ ఏంటంటే కలవడానికి మాత్రమే వచ్చినట్టు, దయచేసి కాంట్రవర్సీ చేయొద్దు. ఇంకా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేయని వాళ్ళకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అందరినీ కలుపుకొని పనిచేస్తా, ప్రతి ఒక్కరితో నేను కలిసే ఉంటా. ఇంతకుముందు ఏం డెవలప్మెంట్ జరిగిందో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా ఇక ముందు ఉన్న ఈ పదవి కాలంలో ఏదో కొద్దిగా చేయడానికి అయితే ఖచ్చితంగానే ప్రయత్నిస్తాను. సంజయ్ అన్నను కానీ జీవనన్నను కానీ ఖచ్చితంగా కలుపుకొని పోయి చేసేలా చేస్తాను.